టాలీవుడ్లో ఉన్న ఆరడుగుల కటౌట్లలో నటుడు సుబ్బరాజు కూడా ఒకరు. హీరో ఫీచర్స్ పుష్కలంగా ఉన్న ఆయన ఎందుకో ఏమో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సెటిల్ అయ్యారు. కేవలం తెలుగు మాత్రమే కాదు, తమిళ, హిందీ, మలయాళ భాషల్లో 100కు పైగా చిత్రాల్లో నటించారు ఈ యాక్టర్. ఏ పాత్ర ఇచ్చినా దానికి న్యాయం చేస్తాడన్న పేరుంది. ఫిట్నెస్ విషయంలో కూడా రాజీ పడరు. డైలీ వర్కౌట్స్ చేస్తూ ఎంతో మందికి ఫిట్నెస్ గోల్స్ విసురుతూ ఉంటారు. కానీ పెళ్లి ఎప్పుడంటే మాత్రం తన దగ్గర ఉన్న థియరీ చెబుతూ అందర్నీ ఆకట్టుకుంటారు. సుబ్బరాజు వయసు ప్రస్తుతం 46 సంవత్సరాలు. కానీ ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదు. ఇదే విషయాన్ని ఆయన అడిగితే మ్యారేజ్ అసలు ఎందుకు చేసుకోవాలో తనకు అర్థం కాలేదని కొత్త తత్వాన్ని చెప్పుకొచ్చారు. ఏదైనా పని చేయడానికి కారణం ఉంటుంది. ఈ పని చేయలేదు, దానికి కారణం ఏంటి అంటే ఏమని చెప్తాం? మ్యారేజ్ చేసుకోకపోవడానికి నా వద్ద ఉన్న ఆన్సర్ ఇదే. నా అభిప్రాయం ప్రకారం పెళ్లి జరగకూడదు. మనకు అనిపించినప్పుడు చేసుకోవాలి. 25-30 ఏళ్లొచ్చాయని, అందరికీ పెళ్లిళ్ళైపోతున్నాయని, తల్లిదండ్రుల ఒత్తిడుందని పెళ్లి చేసుకోకూడదు. నా జీవితం, మనసును ఒక అమ్మాయికి పూర్తిగా ఇవ్వగలను అని నమ్మకం వచ్చినప్పుడు నేను పెళ్లి గురించి థింక్ చేస్తాను. మ్యారేజ్ చేసుకుని ఇది వర్కౌట్ అవ్వకపోతే ఇంకొకటి అన్నది నా మెంటాలిటీ కాదు. ఏదో కారు, ఇల్లు లాంటిది కాదు పెళ్లి. అందుకే పెళ్లిళ్ళు జరగకూడదు, చేసుకోవాలి అంటూ తన స్టైల్లో చెప్పుకొచ్చారు సుబ్బరాజు.